అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. మహాశయులారా, ఈరోజు మనం ఇంటి నుంచి శైతాన్ మరియు జిన్నాతులను తరిమి కొట్టేటువంటి ఒక మహత్తరమైనటువంటి విధానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా ప్రియ ధార్మిక సోదర సోదరిమణులారా, ఈ విషయాలను శ్రద్ధతో గమనించేటువంటి ప్రయత్నం చేయండి. ఇండ్లలో చాలామంది చాలా రకాలుగా అనేక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. వాటిలో ఇండ్లలో శబ్దాలు వినడం, గిన్నెల శబ్దాలు, మనిషి నీడను చూడడం, అలాగే మన దగ్గరి వారు ఇబ్బంది పడడం తరచుగా చూస్తూ ఉంటాం. అయితే కొందరు వీటికి పరిష్కారంగా ఇంటికి బందిష్ చేయిస్తారు. బందిష్ పేరు మీద బాబాల చుట్టూ, సాహెబ్ల చుట్టూ పడి వేలకు వేల రూపాయలు ఖర్చు పెట్టి తగలేసుకుంటూ ఉంటారు. ఇలా చేయడానికి షరియత్ ఎంత మాత్రము అనుమతినివ్వదు. ఇలాంటి కార్యకలాపాలు ఇస్లాంలో కుఫ్ర్ మరియు షిర్క్ కింద కూడా వస్తాయి. ఖురాన్ మరియు హదీసుల బోధనల వెలుగులో దీనికి ఇస్లాం పరిష్కారం చెప్పింది. దానినే ఇన్షాల్లా మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అల్లా సుబ్హానహు వతఆలా ఖురాన్ గ్రంథంలో విశ్వాసుల కొరకు స్వస్థత ఉంది అనే విషయాన్ని స్పష్టంగా తెలియచేయడం జరిగింది. ఆ విషయాన్ని మనం చూసినట్లయితే, మేము అవతరింపజేసే ఈ ఖురాన్ విశ్వాసుల కొరకు ఆశాంతం, స్వస్థత, కారుణ్య ప్రదాయిని. అయితే దుర్మార్గులకు దీనివల్ల నష్టం కలగడం తప్ప మరి ఏ వృద్ధి జరగదు. పదిహేడవ అధ్యాయము ఎనభై రెండవ ఆయతులో ఈ విషయం అల్లా సుబ్హానహు వతఆలా తెలియచేయడం జరిగింది. ఈ వాక్యాల్లో స్వస్థత ఉంది అని అల్లా సుబ్హానహు వతఆలా స్పష్టంగా తెలియచేయడం జరిగింది ఖురాన్లో. అల్హమ్దులిల్లా. ధార్మిక పండితులు ఇంటి నుంచి శైతానులను మరియు జిన్నాతులను తరిమివేయడం కొరకు ముఖ్యమైన నాలుగు పద్ధతులను తెలియపరచడం జరిగింది. అవేమిటో ఇన్షాల్లా ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రద్ధగా వినే ప్రయత్నం చేయండి. మొదటిది, ఇంట్లో మరియు అంగళ్ళలో సూరా అల్ బఖరాను చదవడం. స్వయంగా చదవడం చాలా ఉత్తమం. ఒకవేళ పూర్తిగా చదవడానికి శక్తి లేకపోతే ఆ టేప్ రికార్డర్ ద్వారా క్యాసెట్ వేసి ఇతర వస్తువుల ద్వారా కూడా సూర్య బఖరాను పెట్టండి మరియు శ్రద్ధగా వినండి. హదీసులో ఉంది, సూర్య బఖరా పఠించడం వల్ల శైతాన్ ఇంటి నుంచి పలాయనం చిత్తగిస్తాడు అని. హజరత్ అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు వారి కథనం ప్రకారం ప్రవక్త దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియచేయడం జరిగింది, మీరు మీ ఇండ్లను శ్మశానాలుగా మార్చుకోకండి. నిస్సందేహంగా సూర్య అల్ బఖరా పఠించబడే ఇంట్లో శైతాన్ ఎంత మాత్రము ఉండడు, పారిపోతాడు అని. సహీ ముస్లిం, రియాదు సాలిహీన్లో కూడా ఈ విషయం మీరు చూడొచ్చు. హదీసు ఒక వెయ్యి పద్దెనిమిదవ హదీసులో సూర్య అల్ బఖరా వాక్యాల గురించి మరొక హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తూ హజరత్ అబూ మసూద్ రజియల్లాహు తాలా అన్హు వారి కథనం ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎవరైతే రాత్రి నిద్రకు పూర్వం సూర్య బఖరా యొక్క చివరి రెండు వాక్యాలు పఠిస్తాడో అవి అతని కొరకు సరిపోతాయి, చాలు అన్నారు. హజరత్ నోమాన్ బిన్ బషీర్ రదియల్లాహు తాలా అన్హు వారి కథనం ప్రకారం కూడా ప్రవక్త తెలియజేశారు, అల్లాహ్ సుబ్హానహు తాలా భూమి మరియు ఆకాశాల సృష్టికి రెండు వేల సంవత్సరాలకు పూర్వం ఒక పుస్తకాన్ని రచించడం జరిగింది. అందులో నుండి రెండు వాక్యాలు అవతరింపజేశాడు. వాటి ద్వారా సూరే అల్ బఖరా సమాప్తమవుతుంది. ఎవరైతే ఈ వాక్యాలు మూడు రోజుల వరకు రాత్రి సమయంలో పఠిస్తాడో శైతాన్ ఆ ఇంటి నుంచి పలాయనం చిత్తగిస్తాడు అని తిర్మిజీ హదీస్లో ఈ విషయం మీరు చూడవచ్చు. ఈ హదీస్ యొక్క వివరణ మనం చూసినట్లయితే శ్మశానంలో మృతులు సమాధి చేయబడి ఉంటారు. వారికి ఎలాంటి సదాచరణ చేసే అవకాశం ఉండదు. అదేవిధంగా మీరు మీ ఇండ్లను నఫిల్ నమాజులు, ఖురాన్ పారాయణం లాంటి ఆరాధనలు చేయకపోతే మీ ఇళ్ళు కూడా శ్మశానాల మాదిరిగా పాడుబడిపోతాయని ఈ హదీస్ యొక్క భావార్థం. ఇందులో ముఖ్యంగా సూరే అల్ బకరా పారాయణం గురించి నొక్కి చెప్పడం జరిగింది. దీని పారాయణం ద్వారా ఇండ్ల నుండి శైతానులు తరిమివేయవచ్చు అనే విషయం కూడా స్పష్టంగా తెలియచేయబడడం జరిగింది. ఇక రెండవ విషయం మనం చూసినట్లయితే శుచి శుభ్రత పాటించడం వల్ల శైతాన్లను జిన్నాతులను ఇంటి నుంచి ఇన్షాల్లా తరిమివేయవచ్చు. ఇస్లాం ధర్మం శుచి శుభ్రతలపై ఆధారపడి ఉన్నటువంటి ధర్మం. ఖురాన్లో ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి ఈ అనుచరులకు కూడా అల్లాహ్ సుబ్హానహు తాలా, అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఆయన అనుచరులకు కూడా అల్లాహ్ సుబ్హానహు తాలా ఖురాన్ ద్వారా ఆదేశించడం జరిగింది, నీ దుస్తులను పరిశుభ్రంగా ఉంచుకో. డెబ్బై నాలుగవ అధ్యాయము నాలుగవ ఆయతు. అల్లాహ్ పారిశుద్ధ్యాన్ని అత్యంతగా ఇష్టపడతాడు. అల్లాహ్ పశ్చాత్తాపడేవారిని, పారిశుద్ధ్యాన్ని అవలంబించేవారిని అత్యంతగా ఇష్టపడతాడు. ఖురాన్ రెండవ అధ్యాయము రెండు వందల ఇరవై రెండవ ఆయతులో ఈ విషయం స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ఇంకా హదీస్లో కూడా తెలియచేయడం జరిగింది, శుభ్రత అంటే పరిశుభ్రత విశ్వాసంలో సగభాగం. అత్తహురు షత్రుల్ ఈమాన్, సహీ ముస్లింలో ఈ ఈ హదీస్ మీరు చూడవచ్చు. శుచి శుభ్రత పాటించడం వల్ల శైతాన్లు జిన్నాతులు ఎంత మాత్రము ఇంట్లోకి ప్రవేశించవు. ఇది రెండవ పద్ధతి మనం పాటించాల్సినటువంటిది. ఇక మూడవ పద్ధతి మనం చూసినట్లయితే షేక్ ఇబ్నే కయ్యూమ్ రెహమతుల్లా అలై వారు ఈ విధంగా తెలియజేశారు, సువాసన సుగంధాలను దైవదూతలు ఇష్టపడతారు, శైతానులు అసహించుకుంటాయి. ఎందుకంటే అవి చెడు మరియు దుర్వాసనను మాత్రమే ఇష్టపడతాయి అని ఆయన అభిప్రాయం ప్రకారం తెలియచేయడం జరిగింది. ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు సుగంధ ద్రవ్యాలంటే చాలా ఇష్టపడేవారు. అందుకే మీరు ఇంటిని పరిశుభ్రంగా ఉంచండి, పరుపు, దిండ్లు తదితర వస్తువులను సువాసనతో నింపండి. ముఖ్యంగా ల్యాబొరేటరీ మరియు స్నానపు గదులను కూడా పరిశుభ్రంగా పెట్టుకోవడానికి నిరంతరం ప్రయత్నించండి. మంచి సుగంధాలు సువాసనతో శైతాన్లు జిన్నాతులు ఇంట్లోకి ఎంత మాత్రము ప్రవేశించవు. ఇది మూడవ పద్ధతి. నాలుగవ పద్ధతి అహ్లే ఇల్మ్ మరియు ఉలమాల అంటే ధార్మిక పండితుల అభిప్రాయం ప్రకారం వారు తెలియజేసినటువంటి విషయం ఏంటంటే, ఇంట్లో నుండి షరియత్కు విరుద్ధమైనటువంటి వస్తువులను దూరం చేయడం, తొలగించడం, తీసివేయడం. ఇంట్లో బొమ్మలు, ఫోటోలు, దిష్టి బొమ్మలు, చిత్రపటాలు ఉంటే వాటిని తీసేయండి. అలాగే ఎడతెరిపి లేకుండా వాడుతున్న టీవీ, వీటిలో వచ్చే సినిమాలు, సీరియళ్ళు వీటికి కూడా దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఆ తర్వాత ఇంటిని బాగా శుభ్రం చేసి మీరు చేయాల్సినటువంటి పనులు ఏంటంటే, ఒక బకెట్ మంచి నీళ్లను తీసుకుని అందులో సుగంధ ద్రవ్యాలను వేసి ఖురాన్లో నుండి సూర్య అల్ బఖరా మరియు ఆయతుల్ కుర్సీ, సూర్య అల్ ఫాతిహా, సూర్య అల్ ఇఖ్లాస్, మువజ్జతైన్ అంటే సూర్య ఫలక్, సూర్య నాస్ కూడా చదివి ఆ నీటిలో ఎంగిలి తుంపర్లు పడే విధంగా ఊదండి. ఆ తరువాత ఆ నీటిని ఇంట్లో చుట్టూ మరియు మూలల్లో బాగా వెదజల్లండి. ఇలా చేయడం వల్ల ఇన్షాల్లా శైతానులు, జిన్నాతులు ఇంటి నుండి పలాయనం చిత్తగిస్తాయి, పారిపోతాయి. ఇది చివరి నాలుగవ పద్ధతి. కాబట్టి ఈ పద్ధతులు మనకు తెలిసినాయి అల్హమ్దులిల్లా. ఈ నాలుగు పద్ధతులను క్రమక్రమంగా పాటించి శైతాన్లను, జిన్నాతులను ఇంటి నుంచి తరిమివేయడం మీ ప్రయత్నంగా ఉండాలి, అంటే మీ ఆచరణలో ఉండాలి. అల్లాహ్ మనందరికీ కూడా సద్బుద్ధిని మరియు సంపూర్ణ ఇస్లాం జ్ఞానాన్ని మరియు దాని మీద జీవించేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఇంకా విశ్వాసిగానే జీవితాన్ని, విశ్వాసిగానే మరణాన్ని ప్రసాదించుగాక. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.